ఇప్పుడు మనం 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 11వ రాశి కుంభరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. ప్రశ్నశాస్త్ర ప్రకారం మన జానకిరామ్ని అడిగి, అలాగే కుంభలగ్నంలో పుట్టినవారు, శతభిష నక్షత్రంలో పుట్టినవారు, అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం పూర్వభద్ర నక్షత్రంలో పుట్టినవారు, ధనిష్టా నక్షత్రంలో పుట్టినవారు వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో కుంభరాశి వారి జాతకం చూడు. జానకిరామ్ అంశ యోగం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, సంతాన బలంది, సంసార బలంది, కళ్యాణ బలంది, కుటుంబ బలంది, ఆరోగ్య బలంది, ధన బలంది, రుణ బలంది, ఏణ బలంది, రాజకీయ రంగంది, అడవపడ్డ పనిది, నమ్మిన పనిది, చేసే పనిది, విదేశాన యోగ బలంది, రాజకీయ రంగంది, అనుకున్న కోరికది, అలాగే మాత్రం తీర్థయాత్ర ఫలప్రాప్తి వస్తుంది, అలాగే గృహ నిర్మాణంది, గృహం కొనేది అమ్మేది, వ్యాపార బలంది, సినీ కళాకార రంగంది, టీవీ రంగంది, క్రీడా రంగంది, అడవపడ్డ రంగంది, అలాగే ఉద్యోగ విషయంది, చేసే పని వృత్తి వ్యాపార విషయంది, తరించిన కార్య విషయంది, లక్ష్మీకళ యోగ బలంది ఎలా ఉంది చూడు. ముఖ్యంగా కుంభరాశి వారి జాతకంలో మహాశివుడు వచ్చిండండి, వారి పేరు మీద అమరలింగేశ్వర స్వామి వచ్చిండు, అలాగే మాత్రం విఘ్నేశ్వరుడు వచ్చిండు వారి జాతక బలంలా. అలాగే వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం అమ్మవారు బెజవాడ కనకదుర్గమ్మ వచ్చిందండి, దుర్గా మల్లేశ్వర స్వామి వచ్చారు వారి జాతక బలంలో. అలాగే వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా శ్రీశైల మల్లికార్జున స్వామి వచ్చిండు వారి పేరు మీద, భ్రమరాంబిక మల్లికార్జున స్వామి. కుంభరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం వారి పేరు మీద చూడాలంటే మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉన్నదండి. ముఖ్యంగా గ్రహాల్లో వారికి మాత్రం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 4 గ్రహాలు అనుకూలంగా లేవు వారి జాతకానికి. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది. ధనం మాత్రం మంచినీళ్ళ కంటే ఎక్కువ ఖర్చు అవుతుందండి వారి పేరు మీద. ముఖ్యంగా ఏ పని చేసినా మాత్రం ధనం ఖర్చు చాలా ఉంటుంది. ముఖ్యంగా వీరి రాశి వారికి జ్యోతిష బలంలో రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి వీరి పేరు మీద. ఎందుకంటే రాహుబలం రవి బలం మంచిగా ఉంది వీరి జాతక బలానికి. రాహుబలం ఉన్నందువలన ఆకర్షణ శక్తి ఉంటుంది. కొట్టడానికి తిట్టడానికి వచ్చిన వారు కూడా మాత్రం సైలెంట్గా అవుతారు. అలాగే వీరి మీద కోర్టు కేసులు చిక్కులు చికాకులు ఏమైనా ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. కానీ శతభిష నక్షత్రం వారికి మాత్రం అదృష్ట యోగ బలం ఉన్నది, నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఎక్కడ పోయినా అన్నం దొరుకుతుంది. వీరి జాతక బలంలో అడవిలో పోయిన అన్నం దొరికే అవకాశం ఉంది వీరి పేరు మీద. పూర్వభాద్ర నక్షత్రం వారికి మాత్రం అడంకాలు చిక్కులు చికాకులు చాలా ఉంటాయండి. పూర్వభద్ర నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం ఆ లక్ష్మీనరసింహ స్వామిని పూజ చేయటం, రెండవది మహాగణపతిని పూజ చేయటం, మూడవది మాత్రం వీరి జాతకానికి శ్రీశైలం మల్లికార్జున స్వామి భ్రమరాంబిక దేవతను దర్శనం చేయటం చాలా వరకు మంచిది. నవగ్రహ ధ్యానం చేయటం కూడా చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతకానికి రవిగ్రహం బాగాలేదు కాబట్టి ఎక్కడ పోయినా వీరికి అపకీర్తి ఉంటుందండి. ఎంత చేసినా కూడా మాత్రం వీరు 100% కష్టపడ్డా కూడా మాత్రం వీరికి కీర్తి లభించదు. కష్టం వీరిది, పేరు మాత్రం వేరే వారిది. కాబట్టి వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వీరు చాలా వరకు సైలెంట్గా ఉంటేనే మంచిది. కానీ ఈ రాశి వారి దుర్గుణమైనా సరే మాత్రం మంచి గుణమైనా సరే సైలెంట్గా ఉండలేరండి. ఏదైనా సరే మాత్రం కడుపులో దాచిపెట్టుకోలేరు, మనసులో దాచిపెట్టుకోలేరు. ఒక పని అనుకోరంటే అది జరిగేదాకా వదిలిపెట్టారండి. వారి జాతక బలానికి నిద్రపడని స్వభావం వారిది. కానీ మాత్రం వారి జాతకంలో చూడాలంటే ఏ వృత్తి అయినా సరే లాభం వచ్చినా నష్టం వచ్చినా సరే మాత్రం కంటిన్యూ చేస్తూనే ఉంటారు. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. గురుబలం ఉన్నదండి వారి జాతక బలానికి. సంతానకారకుడు, సంసారకారకుడు, వివాహకారకుడు, భాగ్యకారకుడు, అలాగే మాత్రం కుటుంబకారకుడు. గురుబలం మంచిగా ఉంది కాబట్టి వీరికి కుటుంబ సహకారం చాలా ఉంటుందండి. ఇంటి గుట్టు ఒక్కటే ఉంటే 100 మంది 100 రకాలుగా ఇబ్బందులు పెట్టినా ఏముండదండి, వీరి జాతకానికి నష్టం ఉండదు. కాబట్టి కుటుంబ సహకారం ఖచ్చితంగా ఉంటుంది. వివాహమైన వారికి భార్య సహకారం అని ఉంటుంది, తల్లిదండ్రుల సహకారం ఉంటుంది, సంతాన సహకారం ఉంటుంది, మనవరాల సహకారం కూడా ఉంటుంది. అలాగే అన్నదమ్ముల సహకారం కూడా ఉంటుంది, బావ బామ్మర్దుల సహకారం ఉంటుంది, మేనరికం సంబంధించిన వారి సహకారం కూడా ఉంటుంది, మిత్ర సహకారం కూడా ఉంటుంది. ఎంతమంది శత్రువులు వచ్చినా కూడా మాత్రం వీరికి ఏం చేయలేరండి. లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే రాజకీయ రంగంలో మాత్రం కొద్దిగా జాగ్రత్త పాటించడం మంచిది. మిశ్రమ ఫలితం ఉన్నది. వ్యాపారస్తులకు మాత్రం 3 పూలు 6 కాయలు నడిచే అవకాశం ఉంది. కొన్ని వ్యాపారంలో నష్టం వచ్చినా ఇంకొన్ని వ్యాపారంలో లాభం వచ్చే అవకాశం ఉంది. షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ రంగం నడిచేవారు మాత్రం టైం తీసుకోవడం మంచిది. కంప్యూటర్ రంగం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. సైన్స్ రంగంలో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉన్నది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం తలకు మించిన భారం చాలా ఉంటుందండి. ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వారు మాత్రం ఏ దిక్కు బదిలీలు పొందాలనుకున్న మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే ప్రమోషన్ లిస్టులో ఉన్నవారు టైం తీసుకోవాల్సిన టైం ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉంటాయి. కానీ టైం పడుతుంది వారి జాతక బలానికి. అలాగే శుభకార్యాలు మాట్లాడాలనుకునే వారికి తప్పకుండా మంచి ఫలితం లభిస్తుంది. కానీ గృహం తీసుకోవడం కానీ, కట్టడం కానీ, కొనడం కానీ, నిర్మించడం కానీ ఇది కొద్దిపాటి టైం పడుతుందండి వీరి జాతక బలానికి. కానీ ఎల్నాటి శని ప్రభావం చాలా వరకు ఉన్నది కాబట్టి వీరి జాతక బలానికి మాత్రం ఖచ్చితంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం కాలభైరుని పూజ చేయటం చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద. అలాగే ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చండి. కానీ వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మల్లికార్జున స్వామి పూజ చేయడం చాలా వరకు మంచిది. కానీ ఆ శివుడికి కూడా మాత్రం శనేశ్వరుడు ఇబ్బంది పెట్టిండు కాబట్టి ఒక్క ఆంజనేయ స్వామిని ఇబ్బంది పెట్టలేదు. ఆ లయాకారకుడు శివుడు దయ్యాలకు, భూతాలకు, మనుషులకు, దేవుళ్లకు, రాజులకు, రాక్షసులకు, పిశాచాలకు అందరికీ వరాలు ఇచ్చిండు. కానీ ఆంజనేయ స్వామి మాత్రం ఎసుంటి వారికి వచ్చినా సరే మాత్రం శనీశ్వరుని కూడా అనగదొక్కిండు. కాబట్టి మాత్రం ఆంజనేయ స్వామి పూజ చేయడం చాలా వరకు శ్రేయస్కరం ఉంటుందండి. రామరామ జయ రామరామ శ్రీరామ రక్ష సర్వజగదరక్షని పూజ చేయడం మంచిది. లేదా మాత్రం ఆంజనేయ స్వామి నామాలు ఎన్ని ఉన్నా అన్నీ తీసుకోవడం మంచిది. కానీ ఎక్కడ కళ్యాణం జరుగుతుందో అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు కాబట్టి మాత్రం శుభకార్యాలు జరిగే చోట్ల కూడా మాత్రం ఆ స్వామిని ధ్యానించడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా మాత్రం బ్రహ్మచార్యం ఉన్నవారు, వివాహం కానివారు, బాలులు బాలికలు పూజ చేయడం చాలా వరకు మంచిదండి. ఇంకా వీరి జాతకంలో చూడాలంటే పర్సనల్ లైఫ్లో మాత్రం బాగుండదండి. వీరి పేరు మీద ప్రేమ విషయం కావచ్చు, కళ్యాణ విషయం కావచ్చు, టైం తీసుకోవడం మంచిది. పెద్దల మాట ప్రకారం నడవడం మంచిది. అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండు వీరి జాతక బలానికి ఓపిక చాలా అవసరం. అలాగే వీరి రాశి వారికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం కానీ కళారంగానికి సంబంధించిన వారికి మిశ్రమ ఫలితం ఉంటుందండి. టీవీ రంగం కావచ్చు, సినీ రంగం కావచ్చు, కళారంగానికి సంబంధించిన వారు నిర్మాతలు, డైరెక్టర్లు, అలాగే మాత్రం నటీనటులు, సాంకేతిక నిపుణులు, సంగీత కళాకారులు, గీత రచయిత రాసేవారు, ఇంకా చాలామంది లక్షలాది మంది ఉంటారండి కార్మికులు. వారికి మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుంది. కొందరికి మంచి యోగ బలం ఉంటుంది, కొందరికి ఇబ్బందికరమైన యోగ బలం ఉంటుంది. కానీ ముఖ్యంగా కుంభలగ్నంలో పుట్టిన వారు మాత్రం ఎవరితో మాత్రం కొన్ని రహస్యాలు చెప్పకూడదండి. రాశివారు రహస్యం దాచిపెట్టుకోలేరు, దాచిపెట్టుకుంటే ఇబ్బందిగా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని దాచిపెట్టుకునేవి ఉంటాయండి. మిత్రులకు కూడా, తల్లికి కూడా, భార్యకు కూడా, పిల్లలకు కూడా చెప్పని రహస్యాలు కొన్ని ఉంటాయి. ఇవి దాచిపెట్టుకోవడం చాలా వరకు మంచిది. చెప్పే టైం సమయం వస్తే చెప్పడం చాలా వరకు మంచిది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం నవగ్రహ ఆరాధన చేయటం, శనీశ్వరుని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.